లేడీ సూపర్ స్టార్ విజయశాంతి నటించిన పలు ఫిమేల్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ప్రేక్షకులను అలరించాయి. అలాంటి వాటిలో ముందు వరుసలో ఉండే చిత్రం కర్తవ్యం. విజయశాంతి నట విశ్వరూపం చూపించిన ఈ సినిమాని ఏ మోహన్ గాంధీ తెరకెక్కించారు. ఇందులో వినోద్ కుమార్, చరణ్ రాజ్, అట్లూరి పుండరీకాక్షయ్య, సాయి కుమార్, నూతన్ ప్రసాద్, సాక్షి రంగారావు, పిఎల్ నారాయణ, పరుచూరి వెంకటేశ్వరరావు, నర్రా వెంకటేశ్వరరావు, బాబు మోహన్, జేవి రమణమూర్తి, పీజే శర్మ, మీనా, నిర్మలమ్మ, పావలా శ్యామల తదితరులు ముఖ్య భూమికలు పోషించారు. ఐపీఎస్ ఆఫీసర్ కిరణ్ బేడి నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ సినిమా తెరకెక్కగా Tollywood legendary writers Paruchuri brothers కథ, మాటలు అందించారు. సూర్య మూవీస్ పతాకంపై ఏఎం రత్నం నిర్మించిన ఈ యాక్షన్ ఓరియంటెడ్ ఫిల్మ్ పలు అవార్డులను, రివార్డులను సొంతం చేసుకుంది. జాతీయ స్థాయిలో విజయశాంతికి మంచి గుర్తింపుతో పాటు నేషనల్ అవార్డును అందించిన ఈ సినిమా తెలుగులో ఉత్తమ నటిగా ఫిలింఫేర్ను, నంది అవార్డును కూడా అందించింది. ఇక మిగిలిన విభాగాల్లో ఉత్తమ చిత్రంగా ఫిలింఫేర్ను నిర్మాత ఏఎం రత్నం చేజిక్కించుకోగా, ఉత్తమ కథా రచయితలుగా పరుచూరి బ్రదర్స్ నంది పురస్కారాన్ని కైవసం చేసుకున్నారు. రాజ్కోటి సంగీతం అందించిన కర్తవ్యం 1990 జూన్ 29న విడుదలై నేటితో 35 వసంతాలను పూర్తి చేసుకుంటోంది.